హాయ్ అండి, welcome back to my channel Aha Vantillu. ఎండు రొయ్యలు టమాటో కర్రీ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇదేముంది ఎవరైనా చేస్తారు కదా అనుకుంటున్నారేమో, బట్ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. నా స్టైల్లో సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే రొయ్యల్ని డ్రై రోస్ట్లో చేసుకోవాలండి. అంటే ఆయిల్ కానీ ఏది కానీ వేయకుండా ఊరికనే వేయించాలన్నమాట. ఇలా వేయించితే ఏంటంటే అవి తలలు తోకలు అవన్నీ కాళ్ళు ఉంటాయి కదా, అవి తీయడానికి ఈజీగా ఉంటుంది, కొంచెం స్మెల్ అది పోతుందన్నమాట. చూసారా, మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఇలా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. రొయ్య లోపల వరకు వేగిపోవాలన్నమాట. ఇలా వేయించిన వాటిని చక్కగా ఒక గిన్నెలో తీసి ఆ కాళ్ళు తోక తలలు అన్నీ తీసేసి నీట్గా చేసుకోవాలన్నమాట. చేసేసి ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. స్మెల్ ఒక్కటే కానీ అండి, డ్రై ఫిష్లో ఎంత మంచిగా చేస్తే అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకొకసారి నేను పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే టమాటోతో ఎలా చేయాలో చూపిస్తున్నాను. చక్కగా ఇవి క్లీన్ చేసుకొని కొన్ని వేడి నీళ్ళు కానీ నార్మల్ వాటర్ పోసి కొంచెం అలా నానపెడితే వాటిలో ఉన్న ఇసుక అంతా పోతుంది. తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువ, టమాటోలు తక్కువ తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆనియన్స్ వేసి వేగనివ్వాలి చక్కగా. వేగాక చూస్తున్నారా, మంచిగా ఫ్రై అవ్వకూడదు, ఆయిల్లో మంచిగా ఉడకాలన్నమాట అంతే. ఆనియన్స్ ఉడికాక నీళ్ళలో కడిగి ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలన్నీ కూడా కడిగేసి ఇలా ఆనియన్స్లో వేసేయాలి. వేసి మంచిగా వేగనీయండి. ఇవి ఆనియన్స్తో ఉడికిపోతే కొంచెం స్మెల్ తగ్గుతుందని అంతే, స్మెల్ మాత్రం ఉంటుంది, కాకపోతే కొంచెం తగ్గిపోతుంది. ఆనియన్స్లో ఉడికిపోయినందుకు అవి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం వేగాక దాంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు వేసి చక్కగా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోండి. కూర చేసేటప్పుడు మంట సిమ్ మీదనే పెట్టండి, ఎందుకంటే ఆవిరిలో ఆయిల్లోనే ఉడికిపోవాలన్నమాట ఈ కర్రీ మొత్తము. వాటర్ వేస్తే టోటల్ కర్రీ చేంజ్ అయిపోతుందండి, అస్సలు బాగోదు, టేస్ట్ అంతా మారిపోతుంది, పచ్చి పచ్చి వాసన వస్తుంది అనమాట. ఇలా పచ్చి వాసన పోయినాక తర్వాత టమాటోలు కట్ చేసి పెట్టుకున్న టమాటోలు వేసేయండి. వేసేసి కొంచెం అన్నీ కలిసేలాగా కలిపేసేసి మూత పెట్టేసేయండి. మొత్తం కూడా చిన్న మంట మీద చేసేయండి, చాలా మంచిగా వస్తుంది. ఇలా కలిపేసి మూత పెట్టేసి కొంచెం మగ్గనియండి, అంటే వాటర్ ఫామ్ అవుతాయి అన్నమాట అప్పటి వరకు. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వచ్చేసాయి చూసారా, ఇందులో కొంచెం సాల్ట్ వేసేయండి, మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకోండి. వేసేసి చక్కగా కలిపేసి మంచిగా ఉడకనియండి. ఉప్పేస్తే కూరలో కొంచెం టేస్ట్ పెరుగుతుందండి, మధ్యలోనే వేసేయాలి. స్టార్టింగ్లో కొన్ని కూరలకి స్టార్టింగ్లో వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట, ముక్కలకు ఉప్పు పట్టేసి చాలా బాగుంటుంది అనమాట.
ఇలా కలిపేసి మగ్గనియండి. టమాటో ముక్క మొత్తం కూడా మెత్తబడిపోవాలన్నమాట. చూసారా ఎంత మంచి వాటర్ ఫామ్ అయిపోయిందో. ఇందులోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెము గరం మసాలా పొడి వేసేసి కొంచెం కారం అన్నమాట. కారం నాన్ వెజ్ కర్రీస్కి ఆబ్వియస్లీ ఎక్కువనే వేసుకుంటాం కదా, సో దీనికి కూడా కొంచెం ఎక్కువ వేసేయండి. వేసేసి మగ్గనివ్వండి. ఇంకా చక్కగా మూత పెట్టేసి ఆవిరిలోనే కూర ఉడికిపోవాలన్నమాట. ఇంకా వాటర్ అస్సలు వేయకండి, వేస్తే మాత్రం పచ్చి వాసనలాగే ఉంటుందండి. చూడండి, కానీ ఎంత బాగుంటుందండి కూర మొత్తం అయ్యాక ఎక్కడ కూడా ఎండు చేపల వాసన అన్నట్టు రాదండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ డ్రై ఫిష్తో ఎన్ని రకాల వంటలు చేయొచ్చండి అసలు, నిజంగా చాలా అంటే చాలా వంటలు చేయొచ్చు. చాలా కర్రీస్లో కాంబినేషన్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే టమాటోలో వేసి చేస్తే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంతేనండి. ఇంకా మగ్గ పెట్టేసుకొని మంచిగా దగ్గరికి అవ్వాలన్నమాట. ఇంత కర్రీ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం అయ్యాక జస్ట్ ఇద్దరికి మాత్రమే సరిపోతుందండి. అంత దగ్గర పడిపోయి చాలా బాగుంటుంది అనమాట కర్రీ. ఇది రైస్లోకే కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మనం ఎక్కడన్నా ఊరు వెళ్ళేటప్పుడు, జర్నీలో ఉన్నప్పుడు మంచిగా యూజ్ అవుతుందండి. కొంచెం స్మెల్ అన్నట్టే కానీ ఆ స్మెల్ కూడా రాదండి నాకు తెలిసి 100%. కొత్తిమీర దట్టంగా వేసేసుకున్నాం అనుకోండి, ఆ స్మెల్ కూడా రాదు. సో జర్నీకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా అంతే అండి, కూర దగ్గర పడిపోయింది. ఎక్కువ కొత్తిమీర వేయాలన్నమాట. కొత్తిమీర ఎక్కువ వేసేసుకొని గార్నిష్ చేసేసుకుంటే చూడండి, వేడి వేడి అన్నంలో అంత కూర వేసుకొని ముద్దలు కలుపుకొని తింటుంటే నిజంగా అండి ఇంకా ఏ చికెన్ కావాలి, ఏ మటన్ కావాలి చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో పచ్చి రొయ్యల కన్నా కూడా ఇలా ఎండు రొయ్యల కూర చాలా ఇష్టంగా తింటారనమాట. సో నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వారానికి 2 సార్లు 3 సార్లు అలా చేసేసుకొని తినేస్తామన్నమాట. చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి, నన్ను నమ్మి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ గాయ్స్, ఉంటున్నా మరి.